తెనాలిలోని పద్మశాలి వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో ముత్యంశెట్టి వారి పాలెంలో గల అక్కల రామయ్య కోటి రత్నమ్మ కళ్యాణ మండపం నందు ఈ నెల 9వ తేదీన మెగా మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నట్లు సొసైటీ అధ్యక్షులు జొన్నాదుల నరసింహారావు తెలియజేశారు. ఈ మెగా మెడికల్ క్యాంపులో ఆర్థోపెడిక్, ఊపిరితిత్తులు, శ్వాసకోశ, దంత సమస్యలు, గైనకాలజీ వంటి వివిధ విభాగాలకు చెందిన వైద్య సేవలు ఉంటాయని ఆయన తెలిపారు.
స్థానిక ముత్యంశెట్టి వారి పాలెంలోని అక్కల రామయ్య కోటి రత్నమ్మ వారి కళ్యాణ మండపంలో పద్మశాలి వెల్ఫేర్ సొసైటీ నేతృత్వంలో మెగా మెడికల్ క్యాంపును ఈ నెల 9వ తేదీన నిర్వహిస్తున్నట్లు సొసైటీ అధ్యక్షులు జొన్నాదుల నరసింహరావు తెలిపారు. ఈ సందర్భంగా కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ మెగా మెడికల్ క్యాంపులో వివిధ ప్రాంతాలకు చెందిన ఆర్థోపెడిక్, ఊపిరితిత్తులు, శ్వాసకోశ, దంత వైద్య నిపుణులు, అలాగే గైనకాలజీకి చెందిన ప్రసూతి మరియు స్త్రీల సమస్యల వైద్య నిపుణులు పాల్గొంటారని, అలాగే ఆరోగ్య పరిరక్షణ వంటి పలు అంశాలపై వైద్య పరీక్షలు చేసి ఉచితంగా మందులు అందించడం జరుగుతుందని జొన్నాదుల నరసింహరావు పేర్కొన్నారు. ఈ మెగా మెడికల్ క్యాంపులో అందించే వైద్య సేవలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని, సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందాలని వారు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశంలో ప్రధాన కార్యదర్శి గజ్జి శివ భుజంగ ప్రభాకర్రావు, కోశాధికారి దివ్య పురుషోత్తం, ఉపాధ్యక్షుడు జొన్నాదుల మహేష్, తుమ్మలచర్ల వెంకటకృష్ణారావు, కార్యదర్శులు భట్టు జగత్ కోటి నరేంద్రబాబు, దివి హేమంత్ కుమార్, రాచబత్తుని వెంకట శివప్రసాద్, కటకం వెంకటప్రసాద్, కటకం శేషగిరిరావు, డాక్టర్ కటకం కౌశిక్ సాయి పాల్గొన్నారు.
పద్మశాలి వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు ప్రతి సంవత్సరం చాలా సేవా కార్యక్రమాలు కొన్ని దశాబ్దాలుగా నిర్వహిస్తూ ఉన్నారు. ఈసారి వారు మొట్టమొదటిసారి మెగా హెల్త్ క్యాంప్ వారి ఆధ్వర్యంలో ఈ కళ్యాణ మంటపంలో రేపు 9వ తారీఖు ఆదివారం ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు అద్భుతంగా జరగబోతోంది. అందులో పీడియాట్రిక్స్లో చిన్నపిల్లల విభాగంలో నాతో పాటు ఇంతమందితో మెగా హెల్త్ క్యాంపు మార్నింగ్ 8 గంటల నుంచి ఈవినింగ్ 4 గంటల వరకు జరగబోతోంది. ఈఎన్టీలో ఆర్థోపెడిక్స్ కూడా, ఈఎన్టీలో డాక్టర్ గుత్తి కోటేశ్వర ప్రసాద్ గారు, రాచాబత్తు నవీన్ గారు విజయవాడ నుంచి వస్తున్నారు. పల్మనాలజీలో డాక్టర్ శ్రీనిధి గారు, తర్వాత ఆర్థోపెడిక్స్లో డాక్టర్ కౌతరపు నాగరాజు గారు, తర్వాత చేబ్రోలు పవన్ కుమార్ గారు, వీరందరూ ప్రముఖ ఆర్థోపెడిక్ వైద్యులు. వీరు కాకుండా జనరల్ మెడిసిన్ వైపు డాక్టర్ రాచాబత్తుని మంజు గారు, తర్వాత డాక్టర్ శృతి గారు, డాక్టర్ బూదాటి వెంకటేష్ గారు, వీళ్ళందరూ జనరల్ మెడిసిన్ వైపు చూస్తారు. పల్మనాలజీలో డాక్టర్ దివి శ్రీనిధి గారు చూస్తారు. డెంటల్ దంత వ్యాధులకు సంబంధించి డాక్టర్ చైతన్య గారు, తర్వాత
డాక్టర్ పురుషోత్తమరావు గారి ఆధ్వర్యంలో నిర్వహించడానికి నిర్ణయించడం జరిగింది. ఈ క్యాంప్ అంతా కూడా వారి యొక్క సూచనల మేరకు ఎలా చేస్తే ఈ క్యాంపు మనం సక్సెస్గా చేయగలుగుతాం, ఒక ప్రణాళికాబద్ధంగా ఎప్పుడూ లేనటువంటి ఒక వినూత్నమైన విధానంలో ఈ క్యాంపు నిర్వహించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా గత 4 రోజుల నుంచి మా వెల్ఫేర్ సొసైటీ కార్యవర్గ సభ్యులు అలాగే నర్సింగ్ స్టాఫ్ కూడా వివిధ ప్రాంతాల్లో పర్యటించి ఎవరికైతే ఈ మెడికల్ క్యాంప్ అవసరం ఉంటుందో వాళ్ళందరికీ కూడా ఓపీ టికెట్స్ కూడా ముందుగానే ఇష్యూ చేయడం జరిగింది. అందులో భాగంగా ప్రగడకోట నగర్ కానివ్వండి, సుల్తానాబాద్ కానివ్వండి, ఇటు ముత్యం శెట్టిపాలెం, tenali టౌన్ మొత్తం అంతా కూడా పర్యటించి దాదాపుగా ఒక 1000 మందికి పైగా పేషెంట్స్ని ముందుగానే గుర్తించి వారికి కావాల్సినటువంటి వివిధ రకాలైన వైద్య సేవలకి సంబంధించినటువంటి ఓపీ కార్డ్స్ ముందుగానే రెడీ చేసి అవన్నీ కూడా సిస్టమేటిక్గా రెడీ చేయడం జరిగింది. ఇదంతా కూడా పురుషోత్తం గారి ఆధ్వర్యంలో వారిచ్చిన డైరెక్షన్స్ ప్రకారమే ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది.
వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షులుగా జొన్నాల నరసింహారావు. పద్మశాలి వెల్ఫేర్ సొసైటీ ఆవిర్భవించినప్పటి నుంచి మన tenali ప్రాంతంలో అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు నిర్వర్తించడం జరిగింది. ఈ సేవా కార్యక్రమంలో భాగంగా ఆదివారం రోజు 9/3/2025 ఆదివారం రోజున ఉచిత మెగా మెడికల్ క్యాంపు నిర్వర్తించడం జరుగుతుంది. దీన్ని ఒక క్రమమైనటువంటి పద్ధతుల్లో వేవర్స్ కమ్యూనిటీ ఏ ఏ ప్రాంతాల్లో ఎక్కువగా ఉంటుందో వారినందరిని కూడా సర్వే చేసి టోకెన్స్ ఇచ్చి, అలాగే మేము చేస్తున్నటువంటి ప్రతి కార్యక్రమంలో కూడా 30% వరకు అదర్ దాన్ కమ్యూనిటీస్ కూడా ఈ సేవా కార్యక్రమాలు ఇస్తున్నాం. రేపు నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో కూడా అదర్ దాన్ 30% ఇతర కమ్యూనిటీస్ వారికి కూడా ఈ ఉచిత మెడికల్ క్యాంపుని నిర్వర్తించడం జరుగుతుంది. ఈ సందర్భంగా tenali లో గొప్ప డాక్టర్గా, సీనియర్ మోస్ట్గా, అట్లనే మన జిల్లా స్థాయిలో అసోసియేటెడ్ డైరెక్టర్గా పనిచేసినటువంటి డాక్టర్ గుత్తి సుబ్రహ్మణ్యం గారికి పద్మశాలి వెల్ఫేర్ సొసైటీ తరపున వైద్య సేవారత్న అనే బిరుదు కూడా వారికి ప్రదానం చేయటం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మన tenali పట్టణంలో అనేకమైనటువంటి సంస్థల్లో గుర్తింపు కలిగినటువంటి వ్యక్తి, మానవతా సంస్థకి రీజనల్ చైర్మన్గా వ్యవహరిస్తున్నటువంటి శ్రీ సుబ్రహ్మణ్యం, కొత్త సుబ్రహ్మణ్యం గారు కూడా ఇక్కడ అరుదేస్తున్నారు. అదేవిధంగా ఎముకలు కీళ్ళ డాక్టర్గా ఉన్నటువంటి హనుమంతరావు గారు కూడా ఇక్కడికి విచ్చేయటం జరుగుతుంది. ఈ కార్యక్రమం మొత్తం కూడా డాక్టర్ కటకం పురుషోత్తం గారి యొక్క పర్యవేక్షణలో జరుగుతున్నటువంటి విషయం తెలిసిందే. కాబట్టి రేపు జరగబోతున్నటువంటి ఈ కార్యక్రమం శిల్పి అక్కల రామయ్య కోటిరత్నమ్మ గారి కళ్యాణ మండపం, అట్లనే శ్రీ రాజాబత్తిని వెంకటనారాయణ జ్ఞాన ప్రసూనాంబల ఏసీ కళ్యాణ మండపం, ముత్యంశెట్టిపాలెం తెనాలిలో ఈ కార్యక్రమం నిర్వర్తించడం జరుగుతుంది.